Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం NEP 2020, NCF 2005, అదేవిధంగా RTE యాక్ట్లో నుంచి ముఖ్యమైన బిట్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరికైనా NEP 2020 యొక్క తెలుగు డ్రాఫ్ట్ కాపీ కావాలి అంటే నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, NEPను విస్తరించండి. నేషనల్ education పాలసీ అంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం. రెండవది, NEP 2020 drafting committee chairperson Krishnaswamy Kasturi Rangan. ఈయన ఇస్రో మాజీ చైర్మన్. 1994 నుంచి 2003 వరకు ఇస్రోకి చైర్మన్గా పనిచేశారు. మూడవది, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ పేరుని ఏమని మార్చడం జరిగింది? విద్యా మంత్రిత్వ శాఖగా మార్చడం జరిగింది. ఫోర్త్ వన్, భారత మంత్రిత్వ వర్గం NEP 2020ను ఆమోదించిన తేదీ జూలై 29, 2020. ఫిఫ్త్ వన్, NEP 2020 ప్రవేశపెట్టిన విద్యా నిర్మాణం 5+3+3+4. ఈ విద్యా నిర్మాణాన్ని దశల వారీగా చూసుకున్నట్లయితే మొదటిది పునాది దశ, ఇది 5 సంవత్సరాలు ఉంటుంది. రెండవది సిద్ధపాటు దశ 3 సంవత్సరాలు, మూడవది మధ్య దశ 3 సంవత్సరాలు, నాలుగవది మాధ్యమిక దశ 4 సంవత్సరాలు. దీన్నే పునాది దశని ఫౌండేషనల్ స్టేజ్ అంటారు. సిద్ధపాటు దశ అంటే ప్రిపరేటరీ స్టేజ్, మధ్య దశ మిడిల్ స్టేజ్, మాధ్యమిక దశ సెకండరీ స్టేజ్. ఆప్షన్స్లో కొన్నిసార్లు ఇంగ్లీష్లో ఇస్తున్నాడు, కొన్నిసార్లు తెలుగులో ఇస్తున్నాడు, కాబట్టి మీరు రెండింటిని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి మొదటగా పునాది దశ ఉంది కదా, ఈ పునాది దశలో మరలా రెండు భాగాలు ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటంటే 3 సంవత్సరాల అంగన్వాడీ లేదా ప్రీ స్కూల్ ఉంటుంది. దీంతో పాటుగా 1వ తరగతి, 2వ తరగతి అనేవి ఈ పునాది దశకి చెందుతాయి. దీని తర్వాత సిద్ధపాటు దశ. ఈ సిద్ధపాటు దశ అనేది 3 నుంచి 5వ తరగతి వాళ్ళకి చెందినది. అదేవిధంగా మధ్య దశ, మధ్య దశలో 6 నుంచి 8 తరగతులు ఈ మధ్య దశకు చెందుతాయి. మాధ్యమిక దశలో 9 నుంచి 12 తరగతులు. కొన్నిసార్లు ప్రశ్నల్లో పునాది దశకు చెందిన విద్యార్థుల వయస్సు అని అడిగితే 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వయస్సు మధ్య గల విద్యార్థులు పునాది దశకు చెందుతారు. సిద్ధపాటు దశ అయితే 8 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు, మధ్య దశ అయితే 11 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు, మాధ్యమిక దశ అయితే 14 నుంచి 18 సంవత్సరాలు. ఓకేనండి, ఇది క్లియర్ కదా. నెక్స్ట్ సిక్స్త్ వన్, NEP 2020 ప్రధాన లక్ష్యం 2030 నాటికి భారతదేశాన్ని ప్రపంచ విజ్ఞాన శక్తిగా మార్చడం. 7, NEP 2020 నిర్ణయించిన నో బ్యాగ్ డేస్ ఎన్ని అంటే 10 రోజులు. 8, NEP 2020 ప్రకారం ఏ దశలోని విద్యార్థులకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం నిర్వహిస్తారు?
మిడిల్ స్టేజ్ లేదా మధ్య దశ.
ఏ ఏ తరగతులకు నో బ్యాగ్ డే ద్వారా స్థానిక వృత్తి విద్యా నిపుణుల వద్ద శిక్షణ తీసుకుంటారు అంటే 6 నుంచి 8 తరగతులు. 10, PTR అంటే pupil teacher ratio. 11, NEP 2020 ప్రకారం విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 30:1. ఈ క్వశ్చన్ చదివేటప్పుడు కొంచెం గమనించండి. ఇక్కడ క్వశ్చన్లో మనకి విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అంటే 30:1 అవుతుంది. అలా కాకుండా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అంటే 1:30 అవుతుంది. అక్కడ క్వశ్చన్లో మీకు వాళ్ళు మార్చి ఇవ్వడం జరుగుతుంది, అక్కడ చూసుకోండి కొంచెం.
12th, నూతన విద్యా విధానం 2020 ప్రకారం సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాల్లో పాఠశాలలోని విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అంటే 25:1 లేదా అంతకంటే తక్కువ ఉన్నా పర్వాలేదు. స్కూల్ ప్రిపరేటరీ మాడ్యూల్ని రూపొందించేవారు ఎన్సీఈఆర్టీ మరియు ఎస్సీఈఆర్టీ. 14, 5+3+3+4 విద్యా రూపంలో విద్యార్థుల వయస్సు లేదా ఏ వయస్సు విద్యార్థుల కోసం ఇది కేటాయించబడింది అని అడిగితే ఆన్సర్ అనేది 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు. ఎందుకంటే ఇది వరకు ఇంతకు ముందు ఉన్న విద్యా రూపం ప్రకారం అయితే అక్కడ మనకి 6 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు ఉంటుంది. కానీ న్యూ education పాలసీలో 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలని ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. 15, ఉపాధ్యాయుల పర్యవేక్షణలో తోటి విద్యార్థుల కోసం స్వచ్ఛందంగా సంతోషకరమైన కార్యక్రమంగా భావిస్తూ విద్యార్థులు తోటి విద్యార్థులకు బోధిస్తున్న అటువంటి ప్రక్రియని ఏమంటారు? పీర్ ట్యూటరింగ్ లేదా సహ విద్యార్థుల బోధన అని అంటారు. 16, పరిశోధనల ప్రకారం ఏ వయస్సు పిల్లలు భాషను వేగంగా నేర్చుకుంటారు? అంటే 2 నుంచి 8 సంవత్సరాల మధ్య గల పిల్లలు. NEP 2020 ప్రకారం లాటిన్, గ్రీకు భాషల శాస్త్రీయ సాహిత్యం కంటే అధిక సాహిత్యం గల భాష సంస్కృతం. 18, NEP 2020 ప్రకారం కోడింగ్ను ఏ దశలో ప్రవేశపెట్టడం జరుగుతుంది? మధ్య దశలో. 19, ఉపాధ్యాయుడు ప్రతి సంవత్సరం స్వీయ వృత్తిపర అభివృద్ధి CPD కోసం కేటాయించవలసిన సమయం 50 గంటలు. 20, NEP 2020 ప్రకారం బోధనలో అధిక ప్రాధాన్యత లేదా అధికంగా ఉపయోగించవలసిన భాష మాతృభాష లేదా ప్రాంతీయ భాష. 21, స్కూల్ కాంప్లెక్స్ అనగా సమీప పాఠశాలల సమూహం. 22, NEP 2020 ప్రకారం ECCE ప్రధాన లక్ష్యం పిల్లల జ్ఞాన భావోద్వేగ అభివృద్ధి. 23, NEP 2020 ప్రకారం నేషనల్ అసెస్మెంట్ సెంటర్ పేరు ఫరక్. ఓకేనా? 24, కొన్ని అబ్రివేషన్స్. ECCE అంటే early childhood care and education. Next 20, RCI అంటే rehabilitation council of India. 26, NIOS national institute of open schooling. 27, NITI అంటే national institute for transforming India. 28, NCVET national council for vocational education and training. 29, NCERT national council of education research centre. 30, performance assessment review and analysis of knowledge for holistic development. ఓకేనా? 31, NCF అంటే national curriculum framework. 32, NCF 2005ను రూపొందించినది NCERT. 33, NCERT జాతీయ విద్యా ప్రణాళికను ఏ నివేదిక ఆధారంగా రూపొందించింది అంటే భారరహిత అభ్యసనం లేదా దీన్నే ఆంగ్లంలో అయితే లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అని చెప్తారు. 34, వీటిలో పేర్కొన్న అంశాలను ఆధునీకరించి NCERT అనేది NCF 2005ను రూపొందించింది. అంటే జాతీయ విద్యా విధానం 1986, అలాగే కార్యాచరణ ప్రణాళిక, ఈ రెండిట్లో పేర్కొన్న అంశాలను ఆధునీకరించి NCF 2005 అనేది NCERT రూపొందించింది. 35, NCF 2005 ప్రకారం విద్యార్థి అభ్యసనం జరిగే చోటు? ఆన్సర్ పాఠశాల లోపల, అదేవిధంగా పాఠశాల వెలుపల కూడా. 6, NCF 2005 ప్రకారం విద్యార్థి నేర్చుకునే ప్రతి అంశం అర్థవంతంగా, శాశ్వతంగా గుర్తుండాలి అంటే అభ్యసనం దీనిపై ఆధారపడి జరగాలి, పూర్వజ్ఞానంపై. 37, NCF 2005 ప్రకారం సామాజిక అంశాలు తరగతి గదిలో ప్రతిబింబించేలా చర్చలు జరపడం వల్ల విద్యార్థుల్లో అభివృద్ధి చెందేవి నూతన ఆలోచనలు, నైపుణ్యాలు, అన్వేషణ శక్తులు. అదే RTE act 2009 ప్రకారం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, టీచర్ల సంఖ్య 60 లోపు అయితే టీచర్లు అనే వాళ్ళు ఇద్దరు ఉండాలి. 61 నుంచి 90 అయితే ముగ్గురు టీచర్లు ఉండాలి. 91 నుంచి 120 మధ్యలో ఉంటే నలుగురు టీచర్లు. 41, Right to Education Act 2009 రాష్ట్రపతి చేత ఆమోదం పొందిన తేదీ 2009 ఆగస్టు 26లో. అప్పటి రాష్ట్రపతి శ్రీమతి ప్రతిభా పాటిల్. ఈవిడ ఈ రైట్ టు education యాక్ట్ని ఆమోదం తెలిపినవారు. 2009 అమల్లోకి వచ్చిన తేదీ. దీన్ని ఆమోదమైతే 2009 ఆగస్టు 26లో చేసినప్పటికీ ఇది అమల్లోకి ఎప్పుడు వచ్చింది అంటే ఏప్రిల్ 1, 2010లో అమల్లోకి వచ్చింది. అదేవిధంగా దీనిలో 7 అధ్యాయాలు, 35 సెక్షన్లు, ఒక అనుబంధ షెడ్యూల్స్తో ఇదైతే అమల్లోకి రావడం జరిగింది. అలాగే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ ఈ RTE act అనేది అమల్లోకి వచ్చింది, ఒక్క జమ్మూ కాశ్మీర్ను మినహాయించి. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. 43, RTE 2009 ఏ తేదీలో గెజిట్ ద్వారా విడుదల చేయబడింది? ఆగస్టు 27, 2009. 44, RTE 2009 ప్రకారం బాలలు అంటే 6 నుంచి 14 సంవత్సరాలు గల బాల బాలికలు. 45, పాఠశాల మేనేజ్మెంట్ కమిటీని ఎవరు ఏర్పాటు చేస్తారు అంటే స్థానిక ప్రజాప్రతినిధులు. ఇందులో 3/4 వంతు పిల్లల తల్లిదండ్రులు అంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారు. అదేవిధంగా 50% మహిళలు అనేవాళ్ళు ఉంటారు. దేంట్లో అంటే పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలో. 2009 ప్రకారం 1 నుంచి 5వ తరగతి వాళ్ళకి బోధనా పనిదినాలు 200, అలాగే 6 నుంచి 8 అయితే 220 పనిదినాలు ఉంటాయి. 48, ఉపాధ్యాయునికి ఒక వారానికి గల కనీస బోధనా సమయం 48 గంటలు. APSCFను విస్తరించండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్. ఇది 2011లో నిర్మించడం జరిగింది. రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం ప్రకారం పిల్లల సంరక్షణ, ఆరోగ్య బాధ్యతలను ఏ శాఖ స్వీకరించాలి? Answer ICDS. 51, SSC అంటే సర్వశిక్ష అభియాన్. 52, సర్వశిక్ష అభియాన్ లక్ష్యం ఏమిటి? 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికలందరినీ పాఠశాలలో చేర్చడం. 54, EFLU విస్తరించండి. English and Foreign Languages University. 54, EFLU సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది. 55, గ్రామీణ ప్రాంతాల్లో టెలిస్కూల్ కార్యక్రమాలను నిర్వహించే సంస్థ CIET. దీన్నే కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ అని అంటారు. ఇది 1982లో స్థాపించడం జరిగింది.
56. సిఐఈటిని ఆదర్శంగా తీసుకొని మన రాష్ట్రం ఎస్ఐఈటిని ఏ సంవత్సరంలో స్థాపించింది అంటే 1985. సిఐఈటి స్థాపించిన 3 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం కూడా ఎస్ఐఈటిని స్థాపించింది. ఎప్పుడు అంటే 1985లో. 57. జిల్లా స్థాయిలో ఎలిమెంటరీ విద్యాభివృద్ధికి ఎన్సీఈఆర్టీ, ఎస్ఈఆర్టీ ఏర్పాటు చేసిన సంస్థ DIET. 58. School in box అనే బోధనా సామాగ్రి కిట్ని రూపొందించిన వారు రివర్ సంస్థ, అంటే Rishi Valley Institute for Educational Resources. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినది. 59. ప్రాథమిక పాఠశాలల్లోని పిల్లలంతా చదవడం, రాయడం, చతుర్విధ ప్రక్రియలు చేయగలగాలి అనే లక్ష్యంతో 2005 నుంచి 2006లో పాఠశాలల్లో అమలు చేసిన ఒక కార్యక్రమం సిఎల్ఐపి, అంటే చిల్డ్రన్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఇదండి ఈరోజు వీడియో. యాక్చువల్లీ మనకి పెడగాగిలో థియరీ బిట్స్ అనేవి థియరీ క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయండి. అవి చాలా కన్ఫ్యూజ్. అదేవిధంగా దానికి థియరీ బిట్స్కి మనం షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేయలేము. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ బిట్స్ని మాత్రమే ఈరోజు నేను ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching and all the best.